Pura Local.
కొంతమంది ఉన్నారు అంటే కులాలను కుల వాళ్ళ కులం పేరుతో తక్కువ చూడటం వల్ల కూడా సనాతన ధర్మాన్ని వదిలేసిన వాళ్ళు ఉన్నారు. లేకపోతే సనాతన ధర్మం మీద దాడులు జరిగినప్పుడు కూడా పట్టించుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అంటే దేనికైనా ఒక కారణం ఉంటుందండి సహజంగానే. మరి ఇప్పుడు క్షత్రియులు, బ్రాహ్మణులు, వైశ్యులు కూడా మతం మారిపోయారండి, దానికి ఏమందాం మరి? వాళ్ళు కూడా వివక్ష అందామా?
అలా మారిపోవడానికి గల కారణం ఏంటి?
ఏమీ లేదండి, మీరు మంచి ప్రశ్న వేశారు. యాక్చువల్గా మనకి దేవాలయ వ్యవస్థ ఉందండి, మనకి మనకి క్షేత్ర వ్యవస్థ ఉందండి.
అన్నీ అక్కడే మొదలవుతాయి అంటారా?
ఈ దేవాలయాల్లో ఈ అర్చక పురోహితులు వారి వారి బాధ్యతను గుర్తెరిగి, నాయన అసలు దైవం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి, మనం నిర్వర్తించాల్సిన ధర్మం ఏమిటి, ఈ బోధన చెప్తూనే, అంటే సహజంగానే ఇప్పుడు ఆధునిక కాలంలో మనం ఆధునిక కాలంలో ధర్మం చెప్పాలండి. ఇప్పుడు గుడికి వెళ్తే మళ్ళీ రామాయణం మహాభారతం చెప్పి అదే చెప్పేస్తాం, అది అందరికీ తెలుసండి, మనం చూస్తున్నాం.
అవును, చూస్తున్నాం.
ఇప్పుడు ఆధునిక కాలంలో మన దేవాలయాలు ఉన్నాయి, ఇన్ని కబ్జా అయిపోయి ఉన్నాయి, లేకపోతే ఇన్ని భూములు కబ్జా అయిపోయి ఉన్నాయి, లేకపోతే ఇలాంటి గో సంరక్షణ చేసుకుంటే మనకు వచ్చే ప్రయోజనాలు ఏంటి, ఇలాంటివి బోధన చేస్తూనే నాయన మన అందరం బంధువులమే. ఏమిటండి, వశిష్ఠ కౌండిన్య కాశ్యప గోత్రాల్లో జన్మించిన ఇక్ష్వాకు వంశీయులైన, భార్గవ శ్రీవత్స జమదగ్ని మార్కండేయాది గోత్రాల్లో జన్మించిన భృగువంశీయులైన, కౌశిక విశ్వామిత్రాది గోత్రాల్లో జన్మించిన కుశవంశీయులైన, తర్వాత పాండవాది గోత్రాల్లో జన్మించిన భరతవంశీయులైన, వీళ్ళందరికీ తండ్రి బ్రహ్మే కాబట్టి మన అందరూ బంధువులమే. రెడ్ల్లో పైడిపాల గోత్రం ఉంది పోతం శెట్టి ఇంటి పేరుతో, కాపుల్లో పైడిపాల గోత్రం ఉంది పాటం శెట్టి ఇంటి పేరుతో, కమ్మల్లో చౌదరీస్లో పైడిపాల గోత్రం ఉంది కంభంపాటి ఇంటి పేరుతో, మంగళలో కూడా పైడిపాల గోత్రం ఉంది పసుపులేటి ఇంటి పేరుతో, మ మనందరూ బంధువులమే అని ఏకీకృత భావాన్ని బోధించే బాధ్యత మన ఆలయాల్లో అర్చక పురోహితులు తీసుకుంటే కొంచెం కనీసం ఒక అవగాహన ఏర్పడుతుందండి.
కానీ వీళ్ళందరూ మాత్రం కలిసి ఉండరు. అర్చక పురోహితులు అందరం ఒకటే అనే భావన ప్రజల్లో తీసుకొని వస్తే ఈ కుల విభేదన ఉండదు అంటున్నారు.
కొంతవరకు మార్పు ఉంటుందండి, కొంతవరకు మార్పు వస్తుందండి. ఉదాహరణకు చూడండి మీరు, ఏమంటే క్రిస్టియన్స్లో చాలా ఐక్యత ఎక్కువ అని అంటారు, అట్లా ముస్లిమ్స్లో చాలా ఐక్యత ఐక్యత యూనిటీ చాలా ఎక్కువ అంటారండి కదా.
అవును అంటారు, క్యాజువల్ వెరీ క్యాజువల్గా వింటాం అది.
మరి ఇంచుమించు భారతదేశం ఉండే క్రైస్తవులు కానివ్వండి, భారతదేశంలో ఉండే ముస్లిమ్స్ కానివ్వండి, వీరందరూ ఇంచుమించు అందరూ హిందువులుగా అక్కడ మతం మారి వెళ్ళిన వారే కదా. మరి ఇక్కడ లేని ఐక్యత అక్కడ ఎందుకు వచ్చింది?
అంటే అక్కడ కుల విభేదన అనేది కులాలుగా విడిపోలేదు, వాళ్ళు మతానిగా కలిసిరు.
కాదు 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 కాదండి, అక్కడ ఉండి అక్కడ ఉన్నాయండి మళ్ళీ. కానీ అక్కడ చర్చిల్లో, ఇక్కడ మసీదుల్లో వారి వారి బోధకులు, పాస్టర్లు కానివ్వండి, ఇమాములు, ముల్లాలు, మౌల్వీలు కానివ్వండి, వారు బోధించే బోధన అండి అది. ఆ బోధన ఎక్కువ శాతం మందిని యూనిటీగా చేస్తుందండి.